Dear customer, good evening అండి అందరికీ. ఈరోజు మీర్పేట్ బ్రాంచ్లో ఆముదం నూనె ఎక్స్ట్రాక్ట్ చేస్తున్నామండి. ఇవి వచ్చేసి ఆముదాలు. ఫస్ట్ గానుగలో మనం ఆముదం నూనెని తీయడం జరుగుతుందండి. పూర్వపు రోజుల్లో ఈ ఆముదాలని రోట్లో వేసేసి దంచే వాళ్ళండి. ఇప్పుడు రోట్లో వేసి దంచడము మనకు అవసరం లేదు. ఈ గానుగలో మనము వేసి దంచుతామండి. ఫస్ట్ వచ్చినటువంటి ఆయిల్ అనేది చాలా తిక్కుగా ఉంటుంది. దీనిని పచ్చి ఆముదము అనడం జరుగుతుందండి. ఈ పచ్చి ఆముదము వంటకి కానీ తినడానికి కానీ పనికి రాదండి. ఈ పచ్చి ఆముదాన్ని మనకి పొలాల్లో ఫామ్స్కి మనకి కొట్టడం జరుగుతుందండి. ఎరువుగా వాళ్ళు వాడడం జరుగుతుంది. సో ఈ ఆముదము వచ్చాక మనము ఆముదంకి, ఈ పచ్చి ఆముదానికి వాటర్ మిక్స్ చేసి 3-4 అవర్స్ మనము వండడం జరుగుతుందండి. దాన్ని వంట ఆముదం అంటారు. ఈ వంట ఆముదం అనేది కాన్స్టిపేషన్ ఉన్న వాళ్ళకి చాలా బాగా పనిచేస్తుంది. కాన్స్టిపేషన్ ఉన్న వాళ్ళకే కాకుండా జనరల్గా అందరం కూడా మనము 3-4 మంత్స్కి ఒకసారి ఆముదాన్ని కడుపులోకి తీసుకున్నట్లయితే పెద్ద ప్రేగులో ఉన్నటువంటి ఏమైనా డస్ట్, వేస్ట్ మెటీరియల్స్ మొత్తం కూడా క్లీన్ అయిపోతాయండి. స్టమక్ అనేది క్లీన్ అయిపోతుంది. చక్కగా 3-4 మంత్స్కి ఒకసారి మనము నైట్ తాగేసి వన్ డే, నెక్స్ట్ డే వచ్చేసి రెస్ట్ తీసుకున్నట్లయితే మనకు సరిపోతుంది. ఈ ఆముదం అనేది ఇంటేకే కాకుండా హెయిర్కి అండ్ స్కిన్కి కూడా యూస్ చేయొచ్చండి. హెయిర్కి యూస్ చేసినప్పుడు కొత్తగా వెంట్రుకలు రావడం స్టార్ట్ అవుతాయండి. హెయిర్ అనేది థిక్గా పెరుగుతుంది అండ్ హెయిర్ అనేది బ్లాక్గా అవ్వడం జరుగుతుందండి. అండ్ స్కిన్ పైన కూడా ఒళ్ళు నొప్పులు ఉన్న వాళ్ళు కూడా ఈ ఆయిల్ని మనము జాయింట్ పెయిన్స్కి అప్లై చేసుకోవచ్చండి. ఈ ఆముదంతో మసాజ్, చిన్నపిల్లలకు మసాజ్ కూడా చేయవచ్చు. ఈ ప్యూర్ ఆముదం అనేది, వంట ఆముదం అనేది మన 2 బ్రాంచెస్లో అవైలబుల్గా ఉంటుందండి. ఆముదము తయారీ తెలియని వాళ్ళు ఎవరైనా మన బ్రాంచ్లో ఆముదము మీరు లైవ్లో చూసి తీసుకోవచ్చండి. వండేటప్పుడు మన షాప్లో చూసి కూడా మీరు ఆముదం తీసుకోవచ్చండి. ఈరోజు మనము గానుగ ద్వారా ఆముదాన్ని తీయడం జరుగుతుంది. ఇది పచ్చాముదము. ఈ పచ్చాముదాన్ని మనము రేపు వండడం జరుగుతుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు రేపు మన మీర్పేట్ బ్రాంచ్ని సంప్రదించగలరండి. Thank you.